టీడీపీకి వార్నింగ్ ఇచ్చారు A P Congress chief Y S Sharmila Reddy. రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాలపై దాడులు జరుగుతూ ఉండటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఆమె. వైసీపీకి వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధం లేదని, వైఎస్ఆర్ పూర్తిగా కాంగ్రెస్ మనిషిగా విజయవాడలో చెప్పారు షర్మిల. వైఎస్ఆర్ విగ్రహాలు జోలికి వస్తే ఊరుకునేదే లేదన్నారు. విగ్రహాలపై దాడి చేస్తే అక్కడికి వెళ్లి ధర్నా చేస్తానని టీడీపీని హెచ్చరించారు.
Is a Congress man. Telugu Desam party నాయకుల్ని, కార్యకర్తలకి అందరికీ కూడా హెచ్చరిస్తున్నాం, రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాల జోలికి వెళ్ళకండి. వైసీపీకి వైఎస్ఆర్ కి సంబంధం లేదు. యువజన శ్రామిక రైతు పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. రాజశేఖర్ రెడ్డి గారు is a Congress man. Rajasekhar Reddy గారి విగ్రహాల జోలికి మళ్లీ వెళ్లారు అంటే నేనే వెళ్లి ఆ విగ్రహాల దగ్గర ధర్నా చేస్తా. ఏ ఊర్లో మీరు బద్దలు కొడతారో ఆ ఊరికి వచ్చి, ఊరి ఊరికి వచ్చి నేను ధర్నాలు చేసి మిమ్మల్ని బద్నాం చేస్తాం. అంతేకాదు, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇదే హత్య రాజకీయాలు, ఇదే కక్ష రాజకీయాలు, ఇదే గుండా రాజకీయాలు వల్ల ప్రజలు విసుకెత్తి వైసీపీ పార్టీకి గోయి తీసి పాతి పెట్టడం జరిగింది. మళ్ళీ అదే తెలుగుదేశం పార్టీకి జరగ
టీడీపీకి కాంగ్రెస్ తోక పార్టీ అంటూ వైసీపీ నేతలు చేసిన విమర్శలపైన షర్మిల ఫైర్ అయ్యారు. వైసీపీనే బీజేపీకి తోక పార్టీ అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు.
మొన్న Y C P party Congress party T D P పార్టీకి తోక పార్టీ అన్న కమెంట్ చేశారు. మేము కాదు తోక పార్టీ, బీజేపీ పార్టీకి తోక పార్టీ వైసీపీ పార్టీ. అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు వైసీపీ పార్టీ బీజేపీ పార్టీకి ఊడిగలు చేసింది. ఎక్కడ వాళ్ళకి ఏ అవసరం ఉంటే ఆ బిల్లుకు అప్పుడు అక్కడ మద్దతు ఇచ్చారు. బీజేపీ పార్టీకి సంబంధించిన ఏ బిజినెస్ మ్యాన్ ఉన్నా, ఏ నాయకుడున్నా, రాజ్యసభ కావాలంటే రాజ్యసభ, టీటీడీ కావాలంటే టీటీడీ, ఏది పడితే అది బీజేపీకి తొత్తులుగా పనిచేసిన పార్టీ వైసీపీ పార్టీ. కున్నా కూడా బీజేపీ పార్టీతోనే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి బీజేపీ పార్టీకి తొత్తుగా ఉన్నది, తోక పార్టీగా ఉన్నది, ఉంచుకున్న పార్టీగా ఉన్నది.